ఏమండోయ్, అరటి పువ్వుతో ఆరోగ్యకరమైన వంటకం ఇది part 2 అండి. పార్ట్ 1లో దీని క్లీనింగ్ ప్రాసెస్ ఉంటే అది కూడా చూసొస్తే యాపీస్. సలసల మరిగి ఏడు నీటిలో క్లీనింగ్ చేసుకున్న ఈ అరటి పువ్వుని వేసుకుని ఒక్క 10 నిమిషాల పాటు బాగా ఉడికించేయాలండి. తర్వాత దాన్ని జల్లిడి గిన్నెలోకి తీసుకుని నీళ్ళని వడగట్టేసుకోవాలండి. నెక్స్ట్ ఒక మూకుల్లో తాలింపు కోసం ఆయిల్ వేసుకుని అందులో ఎల్లుల్లిపాయ రొబ్బలు, తాలింపు దినుసులు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని బాగా కలిపేసుకోవాలండి. అలా కలిపేసుకున్న తర్వాత రుచికి సరిపడా పసుపు, సాల్ట్ వేసుకుని మళ్ళీ కలిపేసుకోవాలండి. ఇంకా ఆ తర్వాత మనం ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న అరటి పువ్వుని వేసి బాగా మిక్సింగ్ మిక్సింగ్ అండి. నిజానికి కమ్మదనం అనే పదం నాలాంటి ఎవరో వెజ్ వంటకం తిని కనిపెట్టుంటారండి. లేకపోతే ఈ వంటకం నేను తినడం ఇదే ఫస్ట్ టైం అండి. అయినా సరే నోటికి మాత్రం కమ్మగా ఉందండి. తర్వాత సరిపడినంత కారం వేసుకుని కలిపేసుకుని క్లైమాక్స్ టచింగ్ మన సీక్రెట్ మసాలా వేసి అయితే కలిపేసామండి. మన వీడియోలు మీకు నచ్చితే ఒక లైక్, కుదిరితే ఒక కామెంట్, వీలైతే ఒక సబ్స్క్రైబ్ చేసేసుకోండి చెప్తాను. అసలు అరిటాకులో వడ్డించుకుని ఒక్కో ముద్ద కలిపి తింటుంటే ఉందండి, అబ్బో మీ ఊహకే వదిలేస్తున్నాను.